అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక నుండి rythu bharosa పథకానికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే ఇస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వ వాటా కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో మొత్తం కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇప్పటి వరకు కూడా rythu bharosa సాయం కింద అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక తాజాగా ఏపీ cm jagan గారు మాట్లాడుతూ మనకు ఇక నుండి రైతు బంధును, రైతు భరోసాని ఇరవై వేల రూపాయలకైతే పెంచుతున్నాం. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందలకు మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇప్పటి వరకు కేవలం rythu bharosa పథకానికి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే జమ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈసారి మనకు ఇక నుండి రైతులందరికీ కూడా rythu bharosa కింద ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని cm jagan గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసండి జారీ చేశారు. ఇక ఏదైనా మొత్తానికి ఇక నుండి rythu bharosa అంటే వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇక నుండి వేసే rythu bharosa కింద మనకు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇప్పుడైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారండి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఇక మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తే మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు rythu bharosa కింద జమ చేస్తామని cm jagan గారు అయితే తెలియజేశారు. ఇది రైతు భరోసాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.